మైనర్ బాలికపై అత్యాచారయత్నం జరిగితే పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరించిన తీరును వైసీపీ జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షుడు నరసింహమూర్తి ఖండించారు. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర మండలంలోని ఓ గ్రామంలో ఆరవ తరగతి చదువుతున్న పదకొండేళ్ల మైనర్ బాలిక బహిర్భూమి ముగించుకుని ఇంటికి వెళ్తున్న సమయంలో ఒక అఘాయితుడు ఆ అమ్మాయిపై అత్యాచార ప్రయత్నం చేయగా ఆ అమ్మాయి అరుపులు కేకలు వేస్తే అక్కడి నుంచి ఆ అఘాయితుడు పరారయ్యాడు. భయభ్రాంతులకు గురైన ఆ అమ్మాయి వారి తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేశారని తెలిపారు. పోలీసులు దాదాపు ఐదు రోజులైనా ఆ దుర్మార్గుణ్ణి అరెస్ట్ చేయకుండా పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి తీరును వైఎస్ఆర్ పార్టీ జిల్లా ఎస్సీ సెల్ తరపున తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామన్నారు. పోలీసులు కేసు నమోదుపై ఎందుకు నిర్లక్ష్యం చేశారని ఆయన ప్రశ్నించారు. ఈ నెల ఇరవై రెండవ తేదీన సంఘటన జరిగితే ఇరవై ఆరవ తేదీ సాయంత్రం ఎఫ్ఆర్ఐ చేస్తే దాదాపు ఐదు రోజులు నిర్లక్ష్యం చేయడం జరిగిందన్నారు. ఇలాంటి సంఘటనలను వెంటనే స్పందించకపోగా ముద్దాయి తప్పించుకుని తిరుగుతున్నాడు కాబట్టి ఉన్నత పోలీసు అధికారులు వెంటనే స్పందించి ఈ నిర్లక్ష్యానికి కారకులైన పోలీసులపై చర్యలు తీసుకోవాలని వైసీపీ జిల్లా ఎస్సీ సెల్ తరఫున డిమాండ్ చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం యువజన విభాగం అధ్యక్షులు శేషాద్రి, నాగభూషణ్ రెడ్డి, టీడీడీపల్లి రంగనాథ్, రవికుమార్, అశ్వత్ నారాయణ తదితరులు పాల్గొన్నారు.
జిల్లాలో అనేక సంఘటనలు జరిగితే మేము ఆ రోజు హోమ్ మినిస్టర్ గారు వచ్చినప్పుడు ఇలాంటి సంఘటనలను హోమ్ మినిస్టర్ దృష్టికి తీసుకువెళ్తే ఇదే పోలీసులు మమ్మల్ని పోలీస్ స్టేషన్లో నిర్బంధించడం జరిగినది. ఆ హోమ్ మినిస్టర్ గారిని కలవనీకోకుండా చేసినటువంటి ఇదే పోలీసులు ఈరోజు ఈ మండలంలో జరిగినటువంటి సంఘటన పైన ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి తీరును మేము వ్యతిరేకిస్తున్నాం. అంతేకాదు, గతంలో చాలా సంఘటనలు ఈ పోలీసులు నిర్లక్ష్యం చేస్తున్నారు. ఈ ప్రాంతంలో ప్రజలు అనుకుంటున్నారు పోలీసు వ్యవస్థ మడకశిరలో నిర్వీర్యం చెందిందని. అంటే బాధితులు ఒక ప్రజాప్రతినిధి దగ్గరికి వెళ్ళి మాకు న్యాయం జరగలేదని తెలియజేస్తే ఆ ప్రజాప్రతినిధి చెప్తే కానీ పోలీస్ స్టేషన్లో కేసులు కట్టడం లేదు, ఫిర్యాదులు తీసుకోవడం లేదు. కాబట్టి మేము ఒకటే తెలియజేస్తున్నాం, పై అధికారులను వెంటనే స్పందించి ఈ నిర్లక్ష్యానికి ఎవరైతే కారకులైనారో ఆ అధికారి పైన శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి వైఎస్ఆర్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఆ అధికారిని సస్పెండ్ చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఆ అఘాయితుడు దుర్మార్గుడు ఎవడైతే ఉన్నాడో వానిపైన పోక్సో కేసు కట్టి అతన్ని జైలుకి పంపించాల్సినటువంటి బాధ్యత పోలీస్ శాఖ పైన ఉంది. అంతేకాదు, ఈ ప్రాంతంలో ఇలాంటి సంఘటనలు జరగకుండా పోలీస్ శాఖ వారు కూడా గ్రామాల్లో ఒక అవేర్నెస్ ప్రోగ్రాం తీసుకురావాల్సినటువంటి పోలీసులే ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారంటే.